స్వాగతం సుస్వాగతం. కొండాపురంలో సచివాలయం, రైతు భరోసా కేంద్రం, హెల్త్ సెంటర్లను ప్రారంభించుటకు విచ్చేయుచున్న మా ప్రియతమ నాయకులు, అభివృద్ధి ప్రదాత, యంగ్ అండ్ డైనమిక్ గౌరవనీయులు శ్రీ కాకర్ల సురేష్ గారికి స్వాగతం సుస్వాగతం. ఎమ్మెల్యే శ్రీ కాకర్ల సురేష్ గారి ఆశీస్సులతో కొండాపురం మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా నియమితులైన మా యువ నాయకుడు గౌరవనీయులు శ్రీ పోలినేని చంద్రబాబు నాయుడు గారికి ప్రధాన కార్యదర్శిగా బద్దిపూడి మాచర్ల, ఉపాధ్యక్షుడిగా గద్ద శ్రీకాంత్, యూనిట్ ఇన్ఛార్జిగా గద్ద రామకృష్ణ, క్లస్టర్ ఇన్ఛార్జిగా పోలినేని రమేష్ గారికి మండల కమిటీ, బూత్ కమిటీ నాయకులుగా ఎన్నికైన వారందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. మీ బొట్లగుంట హరిబాబు, కొండాపురం మండల టీడీపీ మాజీ కన్వీనర్.
దేశ కార్యకర్తలారా, త్యాగాలకు
మన కావలి అభివృద్ధి ప్రదాత మన ప్రీతమ శాసనసభ్యులు అందరం కూడా కలిసి అన్నగారు ఏర్పాటు చేసినటువంటి ఈ సెల్ఫీ పాయింట్, ఈ పాయింట్లోనే ఆయన బర్త్డే చేయడం చాలా ఆనందదాయకం. కృష్ణారెడ్డి అన్న కావలిలో అందరూ ఏమనుకుంటారంటే ఆయన తుమ్మల పెంట రోడ్డు వేశాడు, లేకపోతే మాజీ ఎమ్మెల్యే ఇంటి ముందు రోడ్డు వేశాడు, లేకపోతే మరో దగ్గర ఏదో పనిచేస్తున్నాడు అనుకుంటారు. కాదు కాదు, మనకు తెలియని కావలి నియోజకవర్గానికి కూడా అంతుపట్టిన పనులన్నింటినీ వెతికి వేసారి మొత్తం కూడా వాటిని పూర్తి చేసేదానికి ఆయన కంకణబద్ధుడై ఉన్నాడు. మనకి చాలా విషయాలు తెలియదు. ఇప్పుడు బిలకోట తమ్ముడు చెప్పినట్టు అక్కడ అన్ని రకాలైనటువంటి పనులు ఉన్నాయి, అన్ని గోపురాలు ఉన్నాయి, అంత కళ్యాణ మండపాలు కట్టాలి. ఆయన ఒక వేదాంతిలాగా సిద్ధాంతిలాగా మరి పనిచేస్తున్నాడే కానీ శాసనసభ్యుల్లాగా చేయట్లే ఆ గుడికైతే మటుకు. మరి నాకు ఆశ్చర్యం వేసేది ఏంటంటే ఆయన చేసే మాలు రోడ్లు వేస్తున్నాడు, కాలువలు వేస్తున్నాడు అనే దాన్ని పక్కన పెట్టేయండి. అసలు ఇంత కావలి నియోజకవర్గంలో ఇంత డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేయటానికి మనిషికి ఎంత తెలివితేటలు కావాలి? ఆ తెలివితేటలు పాత రోజుల్లో మన పెద్ద నాయకులు కొంతమందిని ఒక ఫైల్ మూవ్ చేయాలంటే ఏ విధంగా అధికారుల దగ్గర, కలెక్టర్ల దగ్గర, లేకపోతే మరొకరి దగ్గర వాళ్ళకున్న సబ్జెక్ట్ని వాళ్ళ ముందు వ్యక్తపరిచి ఆ ఫైల్ మూవ్ చేయించి, నాకైతే మా పెద్ద ఆయన పని చేసేదిలో మా పెద్ద ఆయన గొట్టిపాటి కొండపనాయుడు గారు గుర్తొస్తూ ఉంటారు.
ఎందుకంటే ఆయన ఒక అధికారి దగ్గరికి పోయినప్పుడు ఏదైనా ఫైల్ పెండింగ్లో ఉన్నప్పుడు లేకపోతే ఇంకో కారణం చేత ఇబ్బందిగా ఉన్నప్పుడు దాన్ని ఏ విధంగా మూవ్ చేయించాలి, ఆ ఫైల్ ఏ విధంగా కదిలించాలనే మాట ఏ విధంగా ఉంటుందో కృష్ణారెడ్డి గారు కూడా ఒక ఎంత చిక్కుముడున్న సమస్యలైనా పరిష్కారం చేయడంలో ఏ రూపంలో అయినా దాన్ని ఈజీగా పరిష్కారం చేసే దాంట్లో ముందున్నాడు. మా వాటిలో 25 సంవత్సరాల కింద 5 ఎమ్మెల్యేలు పూర్తి చేయలేని పనిని ఆయన ఒకే నాకు ఆశ్చర్యం వేస్తా ఉంది. 10 సంవత్సరాలు వీళ్ళందరూ ఎందుకు చేయలేకపోయారు? మరి ఈయన 25 సంవత్సరాల్లో ఈ పనిని మరి చిన్న ఈజీగా ఎట్లా పూర్తి చేయగలిగాడు? మరి 25 సంవత్సరాల్లో కాని పని ఇప్పుడు ఎలా అవుతుంది అనేది నాకు అసలు ఆశ్చర్యమైనటువంటి విషయం. నేను కూడా ఈ పని కాదు, మనం మాట ఇచ్చాం, ఈ మాట మనం నిలుపుకోగలమా లేదా, అన్నకి మాకు చెడ్డ పేరు ఏమైనా వస్తుందేమో అనుకుంటే దాన్ని చాలా ఈజీగా మిత్రుల్లో నేను చెప్పా, అన్న కోర్టు విషయం కూడా ఉంది దీంట్లో, మనకి ఆ కోర్టు ఇష్యూ కూడా మనకి వ్యతిరేకంగా ఉందంటే కోర్టు లేదు ఏమి లేదు, అది వ్యతిరేకంగా రాని ఆ పని చాలా ఈజీగా చాలా చిన్న సొల్యూషన్ తోటే ఆ రోజు నేను ఆ సమావేశంలో కూడా ఉన్నా. ముందు పని కాలేదు, వెనక పని అయింది, ముందు పని కుదరదన్నారు, వెనక పని జరిగిపోయింది. ఇది విచిత్రమైనటువంటి తెలివితేటలు ఆయనకి భగవంతుడు ఇచ్చిన వరం అని నేను అనుకుంటున్నాను. ఇటువంటి కావలి శాసనసభ్యులు మనకు కావాలనుకోవడం మన అదృష్టం. అయితే అన్న పర్మిషన్ ఒకటే ఒక మాట, చిన్న కమ్యూనికేషన్ గ్యాప్ అన్న కార్యకర్తలందరితోటి ఆ చిన్న కమ్యూనికేషన్ గ్యాప్ కూడా మనం ఫుల్ఫిల్ చేసుకోగలిగితే కావలి నియోజకవర్గం అభివృద్ధి సంక్షేమంలోనే కాకుండా పార్టీ పరంగా కూడా 30-40 ఏళ్ళు మనం ముందుండి నడిపించి శాసనసభ్యుడిగా ఉండేదానికి, అంతేకాదు ఇంకా పై పదవులు కూడా చేసేదానికి మనకు అవకాశం ఉంటుంది. కావలి నియోజకవర్గంలో మొదటి నుంచి మనం పనిచేస్తూ ఉన్నాం పార్టీ పరంగా. ఈ రోజు కూడా నెల్లూరు జిల్లాలో ఏ నాయకుడికైనా అతను కాకాడ కూడా ప్రతాప్ రెడ్డి కూడా కాదు, ఏ నాయకుడికైనా కౌంటరు నెల్లూరు జిల్లాలో కావలి నుంచే మరి వస్తా ఉంది. గమనించాలి. నెల్లూరులో ఎంతోమంది నాయకులు ఉన్నారు. నేనేదో ఇక్కడ ఆయన దోకొడతానుకో పొగుడతానుకో మాట్లాడుతున్నా. నెల్లూరు జిల్లా మొత్తానికి మనం కావలి నుంచి కౌంటర్ ఇస్తా ఉన్నాం. అనధికారంలో కూడా కావలిలో, అనధికారంలో కూడా కావలిలో ఉద్యమాలు అనధికారంలో కూడా కావలిలో చేస్తున్న ఉద్యమాలు నెల్లూరు జిల్లాలోనే ఎక్కడ జరగల. రాష్ట్ర వ్యాప్తంగా కావలి నుంచి ఒక దుగ్గిరాల కరుణాకర్ ఇష్యూ కావచ్చు, ఒక రోడ్డు ఇష్యూ కావచ్చు, మనం ఆ రోజు ఉద్యమం పోరాటం పొందాలో నడిపితే ఈ రోజు అభివృద్ధి పొందాలో మనం బీపీసీఎల్ కావచ్చు, ఇండోసాల్ కావచ్చు, అలాగే రామాయపట్నం పోర్టు కావచ్చు, ఎయిర్పోర్ట్ కావచ్చు, అభివృద్ధి కార్యక్రమాలు. అంతేకాకుండా మనకు తెలియని డెవలప్మెంట్ మన అన్న ముందుకు తీసుకెళ్తా ఉన్నాడు. ఇది సభ కాదు, పుట్టినరోజు వేడుక కాబట్టి.
కొండాపురంలో సచివాలయం, రైతు భరోసా కేంద్రం, హెల్త్ సెంటర్లను ప్రారంభించుటకు విచ్చేయుచున్న మా ప్రియతమ నాయకులు, అభివృద్ధి ప్రదాత, యంగ్ అండ్ డైనమిక్ గౌరవనీయులు ఎమ్మెల్యే శ్రీ కాకర్ల సురేష్ గారికి స్వాగతం, సుస్వాగతం. ఎమ్మెల్యే శ్రీ కాకర్ల సురేష్ గారి ఆశీస్సులతో కొండాపురం మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా నియమితులైన మా యువ నాయకుడు పోలినేని చంద్రబాబు నాయుడు గారికి, క్లస్టర్ ఇన్ఛార్జిగా పోలినేని రమేష్ గారికి, మండల కమిటీ, బూత్ కమిటీలలో ఎన్నికైన వారందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీ గద్దె రామకృష్ణ, తెలుగు యువత ప్రధాన కార్యదర్శి.
దేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీ.